సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
సింహరాశి, మరి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా ఆదాయం మనము పదకొండు పదకొండు, అలాగే రాజ్యపూజ్యము మూడు, అవమానం ఆరుగా ఉంది. కాబట్టి సమానంగా ఉంది. మరి ఈ లాభాలు ఖర్చులు అన్నీ కూడా కాబట్టి బంధుమిత్రులతో వీళ్ళంతా కూడా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మొన్నటి దాకా మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా కుంభరాశిలో శనిగ్రహ ప్రవేశం ఉంది, శని స్థితి ఉంది.
హ్మ్.
దానివల్ల కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు. అందువలన భార్య పిల్లలతో వీళ్ళకందరికీ కూడా మనస్పర్ధలు రావడం అనేటటువంటివి జరిగినాయి. ఆ తర్వాత ఆ యొక్క శని మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత చక్కగా మీనరాశి సంచారం చేస్తున్నాడు. అండ్ ప్రస్తుతం ఇప్పుడు గోచార రీత్యా కూడా శుక్ర, శని, రవి, రాహు, బుధగ్రహాలు జరుగుతున్నాయి. కాబట్టి మే ముప్పయో తేదీ వరకు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఈ సింహరాశి వాళ్ళకి అందరికీ కూడా ఉంది. భర్తతో సౌమ్యంగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అత్తమామలందరినీ కూడా ఏమనకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే అష్టమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శనిగ్రహం మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత కాస్త చిన్న చిన్న యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మనము ఈ ఎముకల బాధలు ఇవి కూడా చూసుకోవాలి. మనం అనుకోవచ్చు మనం బాగానే ఉన్నాం కదండి, మేము యాక్సిడెంట్లు ఎందుకు అవుతాయని.
హ్మ్.
కాల్షియం డెఫిషియన్సీ అనేటటువంటిది ఈ యొక్క బాధితులకి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చక్కగా మంచి క్యాబేజీ, టమాటాసు ఇలాంటి ఉన్నటువంటి మిల్క్ ఇలాంటి ఫుడ్ను వీళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో గురుబలం బాగానే ఉంది కాబట్టి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు చేయాలా. అలాగే మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆ తర్వాత చక్కగా ఈ యొక్క కేతువు సింహరాశిలో ప్రవేశించడం ద్వారా మనకి ఏమవుతుందంటే జన్మంలోకి వచ్చినటువంటి కేతువు మంచి విజ్ఞానాన్ని, కోపాన్ని, ఆ తర్వాత భక్తిని ఇస్తాడు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళంతా కూడా ఎప్పుడు కూడా ఆఫీసుల చుట్టూ తిరిగేటటువంటి వాళ్ళు, భార్య తీర్థయాత్రలకు వెళదామన్నా సరే no time, no time, no time అనేటటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళిపోవడం, తిరుపతిలో పెద్ద పెద్ద ఖరీదులతో సుప్రభాత సేవలు, అంగప్రదక్షిణాలు ఇలాంటివన్నీ కూడా ఎంత కష్టమైన అయినా సరే అవలేలగా చేసేయడానికి ముందుకు వెళ్తారన్నమాట. కాబట్టి భక్తి విపరీతంగా పెరిగిపోతుంది.
హ్మ్.
అయితే ఈ సింహరాశి వాళ్ళు మూఢభక్తిగా వీళ్ళు దాన్ని మార్చుకోకుండా చూసుకోవాలా. ఆ సింహరాశి వాళ్ళ పిల్లలందరూ కూడా మాకు ఆ కాలేజీలో సీట్లు రావాలా, ఈ కాలేజీలో మాత్రమే సీట్లు రావాలా, ఆ దేశంలో రావాలా, ఈ దేశంలో రావాలా అనేటటువంటి అన్నీ కూడా పక్కన పెట్టేసుకొని వీళ్ళంతా కూడా ముందుకెళితే బాగుంటుంది. రైతులు విరగదీసి సంపాదిస్తారు, బ్రహ్మాండమైనటువంటి పంటలు చాలా సంపాదిస్తారు. ఈ విధంగా స్టో కోల్డ్ స్టోరేజ్ వ్యాపారాలు, వైన్స్ బిజినెస్లు, అన్ని రకాల బిజినెస్లు, బా bangles shop, fancy shop, gold shop, cool drink shop, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయమ్మా.
ఓకే, పరిహారాలు కూడా చెప్పేసేయండి.
ఈ సింహరాశి వారికి సప్తమంలో రాహు వచ్చాడు కాబట్టి భార్యాభర్తలంతా కూడా కొట్లాడుకుంటూ ఉంటారు, అంటే వితండ వాదాలు చేసుకుంటారు. బా జీవిత భాగస్వామితోనే కాకుండా వ్యాపార భాగస్వామితో కూడా వితండ వాదాలు చేస్తారు. కాబట్టి మనము ఈ రాశి వారంతా కూడా రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి. అదేవిధంగా చక్కగా ఈ యొక్క రాహు కోసం మనం చేస్తున్నాం కాబట్టి చక్కగా దుర్గాదేవి యొక్క పటాన్ని మనం తీసుకుని బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు ఆ ఫోటోల పైన మనం లేదా శ్రీచక్ర యంత్రాన్ని పెట్టుకొని దాన్ని పైన మనం చక్కగా ఈ కుంకుమ పూజ, దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సతయే జయ జయ అంటూ మనం ఈ అమ్మవారిని మనం కనుక పూజ చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఓకే.